గాజువాక నియోజకవర్గ పరిధిలోని అతిపెద్ద ప్రభుత్వ ఆసుపత్రి అగనంపూడి కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కు ఎట్టకేలకు ఆసుపత్రి అభివృద్ధి కమిటీ ఏర్పాటైంది. స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అధ్యక్షుడిగా, మరికొంతమంది డైరెక్టర్ గా తాతారావు, దాసరి త్రినాథ్, భారతి, రమేష్, లత, గోపాలకృష్ణ, రమణమూర్తి, అచ్చం నాయుడు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పల్లా మాట్లాడుతూ పారిశ్రామిక ప్రాంతం గాజువాక అనేక పరిశ్రమలు నిండి ఉందని, ప్రభుత్వ ఆరోగ్య సేవలు మరింతగా విస్తరించాలనే ఉద్దేశంతో వంద పడకల ఆసుపత్రిగా అభివృద్ధి చేస్తున్నట్లు తెలిపారు. ఆసుపత్రి వచ్చే ఆసుపత్రికి వచ్చే రోగుల పట్ల ఆప్యాయతను చూపాలని, మెరుగైన వైద్య సేవలు అందించాలని కోరారు. అభివృద్ధి కమిటీ సమర్థవంతంగా పనిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సూపరింటెండెంట్ గోపాలకృష్ణ, డీసీసీబీ చైర్మన్ కోన తాతారావు, కార్పొరేటర్లు ఇళ్ల వరలక్ష్మి, రౌతు శ్రీనివాసరావు, కూటమి నేతలు తిప్పల రమణారెడ్డి, కృష్ణంరాజు, దశేంద్ర, గంధం వెంకటరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు హాస్పిటల్ కమిటీ కమిటీ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి సీనియర్ నాయకులు, బీజేపీ నాయకులు తాతారావు గారికి, అలాగే మరో సీనియర్ నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైతే ప్రమాణ స్వీకారం చేశారో వాళ్ళందరూ కూడా చాలా బాధ్యతగా మరి వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ముఖ్యంగా అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ ఎందుకు పెట్టారు అనేది ముందు మనం ఆలోచన చేసుకోవాలి. దానికన్నా ముందు హాస్పిటల్ ఎప్పుడు పెట్టారో మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఈ హాస్పిటల్ పంతొమ్మిది వందల ప్రపోజ్ చేస్తే అరవై మూడులో ఇది పది బెడ్లు టెన్ బెడెడ్ హాస్పిటల్ గా మరి స్వీకార్ రూపుదాల్చడం జరిగింది. ఆ తర్వాత వారి యొక్క సహకారంతో, నాయకుల యొక్క సహకారంతో ఈరోజు ఈ షేప్ కి వంద బెడ్ల హాస్పిటల్ గా రావడం చాలా సంతోషం. వంద బెడ్ల హాస్పిటల్ గా ఆ రోజు ఉన్నటువంటి కూమ కూటమి నాయకులు మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రపోజ్ చేయడం, ఈరోజు అది నిజరూపం దాల్చడం చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తున్నాను. అయితే ఇంకా మనం అభివృద్ధి చేయాల్సిన చాలా ఉంది. అందుకే ఈ హాస్పిటల్ చరిత్ర ఇదైతే మరి మన బాధ్యతలు ఒకసారి నిర్వర్తించాలి, ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే ఈ బాధ్యతలు హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ లేకపోయినా సరే అధికార యంత్రాంగం తీసుకెళ్ళగలరు, బాగా గుర్తుంచుకోండి, ఇంకా తీసుకెళ్ళగలరు. కానీ కానీ అటు ప్రజా నాయకత్వం, ప్రజల ప్రజల దగ్గర నుంచి ఎన్నుకోబడేటువంటి నాయకత్వం, అలాగే ప్రభుత్వ యంత్రాంగం రెండు సమన్వయం చేసుకుని ముందుకెళ్తే మంచి అభివృద్ధి, మెరుగైన అభివృద్ధి సాధ్యపడుతుందని చెప్పి మరి పెద్దలు ఆలోచన చేసి ఈ కమిటీ పెట్టడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే జనరల్ గా కమిటీ సభ్యులు అయిన తర్వాత మనం పెత్తనం చేయడానికి ప్రయత్నాలు చేయాలి. జనరల్ గా ఏమనుకుంటామంటే మనం ప్రతి దాంట్లో కూడా దూరం అనుకుంటాం. హాస్పిటల్ డైలీ యాక్టివిటీస్ మీద ఎవరు కూడా తలదూర్చొద్దు, మెడికల్ ఎస్పెషల్లీ మెయిన్ మెడికల్ దాని మీద.
అది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. అయితే మనం దేంట్లో మన బాధ్యత అంటే ఈ హాస్పిటల్కి ఎటువంటి ఎక్విప్మెంట్ కావాలి, ఎవరి దగ్గరికి వెళ్ళి తీసుకురావాలి, ఏ విధంగా మన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకొని కంపెనీల దగ్గరికి వెళ్ళి హాస్పిటల్ కావాల్సినటువంటి ఐటమ్స్ ఎలా తేవాలన్న దాని మీద మనం పోటీ పడాలి. మీరు పలానా దగ్గర ఈ హాస్పిటల్కి పలాంది లేక వస్తువు లేదు, పలానా ఐటెం లేదు, పలాంటి సామగ్రి లేదు, ఇది ఉంటే ఇంకా మెరుగైనటువంటి సేవ చేయొచ్చు అనుకున్నప్పుడు ఆర్థికంగా ప్రభుత్వాలు పెట్టలేకపోవచ్చు. హాస్పిటల్ చెప్పాలంటే స్కూల్ ఎడ్యుకేషన్ తక్కువ, తర్వాత ఎక్కువ హాస్పిటల్కి పెడుతున్నారు. అయినప్పటికీ కూడా సరైనటువంటి సౌకర్యాలు లేనటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. కానీ దాతలు అయితే చాలా మంది ఉన్నారు. ఎప్పుడైతే హాస్పిటల్కి ఎక్విప్మెంట్ లేదనుకుంటే, లేకపోతే సామాన్ లేదనుకుంటే అవి నా దృష్టికి తీసుకొస్తే నేను ఖచ్చితంగా మన సిఎస్ఆర్ కింద అనేక కంపెనీస్ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ తీసుకోవడానికి ప్రయత్నాలు చేస్తాను. ఇది మనం గమనించాలి. అందుకని మనం ఎక్కువ దీంట్లో ఎటువంటి లోటుపాట్లు ఉన్నా అనేది అనునిత్యం గమనిస్తుండాలి. అవి తీసుకొచ్చి అంటే ఒక తండ్రిలా హాస్పిటల్కి, ఈ హాస్పిటల్ మంది, ఈ హాస్పిటల్కి మనం అద్భుతమైనటువంటి సేవ చేయాలి. అద్భుతమైనటువంటి పేషెంట్లు బీదవాళ్ళు వస్తారు, ఎంతో మంది బీదవాళ్ళు వస్తారు. నాకు తెలిసి మన ఓపీ ఇక్కడ ఏడు వందలు ఉంటుంది కదండి, సిక్స్ హండ్రెడ్ ఓపీ ఉంది. నాకు తెలిసి సిక్స్ హండ్రెడ్ ఓపీ అంటే ప్రైవేట్ మెడికల్ కాలేజీలకు ఉన్నంత ఓపీ ఉంది. ఇంకా లెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ వరకు నాకు తెలిసి ఒకసారి పీక్ పీరియడ్ లో పదకొండు వందలు కూడా వెళ్ళింది. సో ఇంకా పెరుగుదలకి ఆస్కారం ఉంటుంది. అయితే హాస్పిటల్ మీరు అందరూ చెప్పాలి, హాస్పిటల్ జనవాసాల్లో ఉంటే మంచిదా లేకపోతే ఊరు అవతల పెడితే మంచిదా? హాస్పిటల్లో మార్చి ఆలోచన తప్పుడు ఆలోచన అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఇది హైవే ఆనుకుని ఉన్నటువంటిది, ట్రా ట్రామా సెంటర్ కంపల్సరీగా ఉండాలి. నేను డాక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే యాక్సిడెంట్లు అయినటువంటి సందర్భాల్లో త్వరితగతిన ఫస్ట్ లెవెన్త్ అవర్ ఆ గోల్డెన్ పీరియడ్ లో మనకు ట్రీట్మెంట్ అందించడానికి ట్రామా సెంటర్ చాలా జాగ్రత్తగా చేయాలి. ఇది ఇది కూడా గమనించాలి.